ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని 3D ఐడల్స్తో మీ ముందుకు రావడం జరిగింది. లక్ష్మీ, గణేష్, సరస్వతి అమ్మవార్లు అండి. ఈచ్ వన్ ఒక్కొక్కటి 3 ఇంచెస్ హైట్లో అయితే ఉన్నాయి. ఇవి 3D idols అండి. చాలా బాగుంటాయి. కార్వింగ్ అయితే చాలా నీట్ ఫినిషింగ్ అండి. వినాయకుడి చేతిలో ఉండ్రాళ్ళు కూడా చూడొచ్చండి, ఎంత నీట్గా ఉన్నాయో. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి 1100 పడుతుందండి. మొత్తం మూడు సెట్ తీసుకుంటే 3300 పడుతుందండి. సెట్ తీసుకున్న వాళ్ళకి 3100కి వస్తాయండి. లేదు ఈచ్ వన్ సపరేట్గా కావాలి అంటే 1100 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ సరస్వతి అమ్మవారు అండి. చాలా బాగున్నారు. అమ్మవారు కూడా మనకి 3 ఇంచెస్ అయితే వచ్చారు. అసలు ఎంత నీట్గా ఉన్నారో. వీణ కానివ్వండి, ఫేస్ కట్స్ కానివ్వండి, అమ్మవారి నగలతో సహా డీటెయిలింగ్ ఫినిషింగ్ అండి. 3 inches height, 900 rupees. Next Annapurna అమ్మవారు అండి. బిగ్ సైజు, స్మాల్ సైజు రెండు వచ్చినాయి. బిగ్ సైజ్ అయితే మనకి దగ్గర దగ్గర 3 ఇంచెస్ హైట్ అయితే ఉంటుందండి అమ్మవారు. అలాగే చిన్న అమ్మవారు వచ్చేపాటికి స్మాల్ సైజు 2 ఇంచెస్ హైట్ అండి. చాలా బాగుంది. బిగ్ సైజ్ వచ్చేపాటికి బ్యాక్ సైడ్ అమ్మవారి జడ కూడా చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. అమ్మవారి కాస్ట్ వచ్చేప్పటికి మనకి 650 రూపీస్ అండి 3Dలోనే. నెక్స్ట్ మనకి స్మాల్ సైజ్ వచ్చేప్పటికి 450 రూపీస్ అండి. ఈ అమ్మవారు కూడా బ్యాక్ సైడ్ చాలా నీట్ ఫినిషింగ్ అండి. మొత్తం కూడా మనం సిల్వర్లో చేయించుకుంటే ఎలా డీటెయిలింగ్ వస్తుందో అలా వస్తాయండి idols. 450 rupees. Next 3Dలోనే మనకి కుబేరుడు అండి. చాలా బాగున్నాడు. 3 ఇంచెస్ హైట్ అయితే వచ్చింది. అసలు ఎంత నీట్ ఫినిషింగో. ఈ పంచకు కూడా చూడండి, మనం పట్టులో బుటీస్ వచ్చినట్లు పంచకు కూడా బుటీస్ ఉన్నాయి. పట్టు పంచకి చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, 3 ఇంచెస్ హైట్ అండి. వెయిట్ అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. 1200 రూపీస్. నెక్స్ట్ కుబేరుడు చిన్న సైజ్ అండి. ఈయన కూడా చాలా బాగున్నాడు. బ్లాక్ యాంటిక్ ఫినిషింగ్లో వచ్చాడు. మనం సిల్వర్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది సేమ్. 2 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి. 450 రూపీస్ కుబేరుడు. నెక్స్ట్ 3Dలోనే మనకి కుమారస్వామి అండి. బ్లాక్ యాంటిక్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. ఎంత బాగున్నారో అసలు. మనం సిల్వర్లో చేయించుకుంటే ఎలా ఉంటారో అంత కళగా ఉన్నారు. 4 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి. పీఠం కూడా చూడండి, ఎంత డిజైన్ కానీ డీటెయిలింగ్ చాలా నీట్గా ఉంది. పీకాక్ కూడా చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. చాలా బాగున్నారు స్వామివారు అయితే. ప్రైస్ వచ్చేపాటికి మనకి 950 రూపీస్ పడుతుందండి. 4 ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా బాగున్నారు స్వామి అయితే. నెక్స్ట్ మనకి లక్ష్మీ నరసింహస్వామి అండి. అసలు ఎంత డీటెయిలింగ్ కానీ ఎంత నీట్గా ఉన్నారో. కెమెరా కన్నా కూడా మనం విడిగా చూస్తే ఇంకా చాలా బాగున్నారండి. మనం వెండిలో చేయించుకుంటే ఎలా వస్తారో అలా వచ్చారు. 4 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో అసలు. స్వామిని చూస్తే టెంపుల్లో చూసిన ఫీలింగ్ వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఈ పీఠం కూడా డీటెయిలింగ్ చాలా నీట్గా వచ్చినాయండి. చాలా బాగుంది. 4 ఇంచెస్ అయితే హైట్ ఉంది. 1600 అండి. ఎంత బాగున్నారో స్వామి అయితే.
నెక్స్ట్ శంకుచక్ర నామాలండి, చాలా బాగున్నాయి ఇవి కూడా. మనకి విడ్త్ వచ్చేపాటికి 4 ఇంచెస్ అయితే ఉన్నాయండి. హైట్ వచ్చేపాటికి 1.7 అలా హైట్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. డీటెయిలింగ్ చాలా నీట్గా ఉందండి. మనం మామూలుగా పూజా రూమ్లో పెట్టుకోవచ్చు, అలాగే కార్ డెకర్గా కూడా మనం వాడుకోవచ్చు అండి. డాష్ బోర్డ్ మీద పెట్టుకోవచ్చు అండి. కార్లో కూడా లైట్ వెయిట్ ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. చాలా బాగుందన్నమాట. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగో. 700 రూపీస్ అండి. నెక్స్ట్ ఎలిఫెంట్స్ అండి, 3Dలోనే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేపాటికి మనకి హైట్ 1 ఇంచ్ ఉంటాయండి. అలాగే లెంత్ కూడా మనకి 1.5 ఇంచ్ అయితే ఉంటాయి. చాలా బాగున్నాయి అనమాట. డీటెయిలింగ్ కానీ నీట్ ఫినిషింగ్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 500 రూపీస్ అండి. అలాగే గణేష్ అండి, గణేష్ కూడా డీటెయిలింగ్ చాలా నీట్గా ఉంది. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. హైట్ వచ్చేప్పటికి మనకి 2 ఇంచెస్ అబోవ్ అండి, 2.5 ఇంచెస్ అయితే ఉన్నారు. చాలా బాగున్నారు గణేష్ కూడా. బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్ అండి. 750 రూపీస్. చాలా బాగున్నారు స్వామి అయితే. నెక్స్ట్ ఎలిఫెంట్స్లోనే కొంచెం బిగ్ సైజ్ అండి. ఎంత బాగున్నాయో ఇవి కూడా. మనకి హైట్ వచ్చేపటికి 1.5 ఇంచ్ అయితే ఉంటాయండి. ఈ లెంత్ వచ్చేపటికి 2 ఇంచెస్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి. అసలు కార్వింగ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. పేర్ కాస్ట్ వచ్చేపటికి 850 రూపీస్ అండి. నెక్స్ట్ శంకుచక్ర నామాలండి, వాల్ హ్యాంగింగ్స్. మనం గుమ్మాల దగ్గరైనా పెట్టుకోవచ్చు, పూజా మందిరాలకైనా కూడా ఫిట్ చేసుకోవచ్చు అండి. హైట్ వచ్చేపటికి మనకి దగ్గర దగ్గరగా 6 ఇంచెస్ అయితే ఉన్నాయండి. ఈ లెంత్ వచ్చేపటికి కూడా మనకి అంటే ఒక్కోటి ఒక్కో లెంత్ ఉంటుంది కదా, అలా ఉన్నాయన్నమాట. 4 ఇంచెస్ 4 ఇంచెస్ దాకా ఉన్నాయండి నామాలు, అంతేనండి. ఈ లెంత్ 4 ఇంచెస్, హైట్ 5 ఇంచెస్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. మొత్తం సెట్ కాస్ట్ వచ్చేపటికి మనకి 1900 పడుతుందండి. ఇవి మొత్తం కూడా సెట్ చాలా బాగుంటుందండి. మనకి సెట్ మొత్తం కూడా మనకి 1650 పడుతుందండి. ఇందాక 1900 చెప్పాను బై మిస్టేక్, 1650 పడుతుందండి సెట్ కాస్ట్. చాలా బాగున్నాయి డీటెయిలింగ్ కూడా. నెక్స్ట్ మనకి పూర్ణకుంభం అండి, ఎలిఫెంట్స్. ఇవి కూడా వాల్ హ్యాంగింగ్ అనమాట. గుమ్మాలకైనా పెట్టుకోవచ్చు, దేవుని గదికైనా మనం ఫిట్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. ఇది హైట్ వచ్చేపాటికి ఇవి కూడా 5 ఇంచెస్ అయితే ఉందండి. ఎలిఫెంట్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. ఇలా సెట్ వైజ్ మనం తీసుకుంటే ఇలా సెట్ ఫిట్ చేసుకోవచ్చు అండి. లేదు ఎలిఫెంట్స్ కాకుండా ఓన్లీ పూర్ణకుంభం అయినా తీసుకోవచ్చండి, అది మీ చాయిస్ అనమాట. సెట్ తీసుకుంటే బాగుంటుంది. ఇలా సెట్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 1650 రూపీస్ అండి. చాలా బాగుంది. నెక్స్ట్ గోమాత అండి. గోమాత కూడా మనం వాల్ హ్యాంగింగ్ చేసుకోవచ్చు. 5 ఇంచెస్ అయితే విడుతుందండి. అలాగే హైట్ వచ్చేపటికి మనకి 3.5 పైనే హైట్ అయితే ఉందండి. చాలా బాగుంది గోమాత. అలాగే దూడ వాల్ హ్యాంగింగ్ చేసుకోవచ్చు, గుమ్మాలకైనా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. చాలా బాగుందన్నమాట.
కాస్ట్ వచ్చేప్పటికి 1000 రూపీస్ అండి. వెయిట్ ఉంటుంది, 1000 రూపీస్. ఇలా మనం హ్యాంగ్ చేసుకోవడానికి బ్యాక్ సైడ్ ఇలా ఇస్తారండి, ఇబ్బంది ఏమి ఉండదు అసలుకి, నో ప్రాబ్లం అనమాట. నెక్స్ట్ జోలాకృష్ణ అండి, చాలా బాగుంది. ఇలా స్టాండ్లో ఉయ్యాల రాధాకృష్ణ వచ్చి హైట్ వచ్చేపాటికి 10 ఇంచెస్ హైట్ అండి. ఈ లెంత్ వచ్చేపాటికి మనకి 7 ఇంచెస్ అయితే ఉంటుంది. చాలా బాగున్నారు స్వామివారు అమ్మవారు. ఇలా మనకి మూమెంట్ కూడా ఉంటుంది, అంటే మనం షోకేస్ పర్పస్ అలా వాడుకోవచ్చండి టీపాయ్స్ మీదకి. చాలా బాగుందనమాట. కాస్ట్ హెవీ వెయిట్ కూడా ఉంటుందండి. కాస్ట్ వచ్చేప్పటికి 3700 రూపీస్. నెక్స్ట్ మసాలా బాక్స్ అండి. ఇది కూడా చాలా బాగుంది, లిడ్ వస్తుంది, డిజైన్ కూడా ఉందండి, చాలా బాగుందన్నమాట. మంచి ఫినిషింగ్. మొత్తం బౌల్స్ కూడా చాలా బాగున్నాయి, హెవీ వెయిట్ అండి. స్పూన్ కూడా ఇస్తారు ఇలాగా. మొత్తం 7 బౌల్స్ అయితే వస్తాయండి. కాస్ట్ 7 ఇంచెస్ అయితే విడుతుందండి. అలాగే హైట్ వచ్చేప్పటికి మనకి 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి 1600 అండి. నెక్స్ట్ స్మాల్ అండి ఈ చెంబు. ఇది వచ్చేప్పటికి మనకి 2.5 ఇంచెస్ అయితే విడుతుంది. అలాగే హైట్ కూడా 2.5 ఉందండి. చాలా బాగుంది. ఈశాన్య మూల అలా మనము వాటర్ పోసి పెట్టుకోవచ్చు, దేవుడి దగ్గర కూడా వాడుకోవచ్చు అండి వాటర్కి. చాలా బాగుందనమాట. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 180 రూపీస్ అండి. చాలా బాగుంది. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి. మన అడ్రస్ వచ్చేప్పటికి.